వీడియోలో మనము విభక్తులు ప్రత్యయాలను గురించి తెలుసుకుందాము. ఇది వ్యాకరణ అంశాల్లో చాలా ఇంపార్టెంట్ పార్ట్. విభక్తులు ప్రత్యయాలు. విభక్తులు ప్రత్యయాలు మొత్తం 8 ఉంటాయి. ఆ 8 చూడండి. మొదటిది ప్రత్యయాలు, రెండవది విభక్తులు. మొదటి చూడండి, డు ము ఊలు ప్రథమ విభక్తి, నిన్ నున్ లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతన్ చేన్ తోడంతోన్ తృతీయ విభక్తి, కొరకున్ కై చతుర్థి విభక్తి, వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి, కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి, అందున్ నన్ సప్తమి విభక్తి, ఓ ఓరి ఓయి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. ప్రథమం అంటే ఏమిటి? మొదటిది అని అర్థం. ప్రథమ విభక్తి. ద్వితీయ విభక్తి అంటే దో అంటే రెండు కదా, దీనిని ద్వితీయ విభక్తి అంటారు. తృతీయ విభక్తి తీన్ అని అంటారు కదా, దాన్ని తృతీయ విభక్తి. హిందీలో నెంబర్ 4ని ఏమంటాము? చార్ అంటారు, కాబట్టి చతుర్థి విభక్తి. పాంచ్ అంటే 5 కాబట్టి పంచమి విభక్తి. నెక్స్ట్ సిక్స్త్ వన్ షష్ఠి విభక్తి. సాత్ అంటే 7 కాబట్టి సప్తమి విభక్తి. చివరిది సంబోధన ప్రథమ విభక్తి. ఈ విభక్తులు ప్రత్యయాల గురించి మనము ఉదాహరణలతో తెలుసుకుందాం. మొదటి ఉదాహరణ చూడండి. రాముడు కృష్ణుడు వెళ్ళారు. రాముడు కృష్ణుడు వెళ్ళారు. ఇక్కడ చూడండి, do do అని వచ్చింది. అంటే డు ము ఊలు ప్రథమ విభక్తి. విభక్తులు ప్రత్యయాలు తెలుసుకున్నాం కదా. డు ము ఊలు అంటే ప్రథమ విభక్తి. రెండవ చూడండి, రాముడు రావణుని సంహరించెను. నీ అనేది వచ్చింది, అంటే నిన్ నున్ యొక్క లోన్ లోపలన్ ఏదొస్తుంది? ద్వితీయ విభక్తి. నెక్స్ట్ రాధ కుంచెతో బొమ్మను గీసింది. రాధ కుంచెతో బొమ్మ గీసెను అంటే తో అనేది వచ్చింది కదా, కాబట్టి ఇది తోడంతోన్, చేతన్ చేన్ తోడంతోన్ అంటారు కాబట్టి ఇది తృతీయ విభక్తి. రాజు కొరకు రవి ఎదురు చూశాడు. కొరకు అనేది వచ్చింది. రాజు కొరకు రవి ఎదురు చూశారు అంటే కొరకు కై అని ఉంది కదా, చతుర్థి విభక్తి.
కోపము వలన స్నేహం చెడిపోతుంది. కోపము వలన స్నేహం చెడిపోతుంది. వలనన్ కంటెన్ పట్టి ఏదొచ్చింది? పంచమి విభక్తి వస్తుంది. నాయనమ్మకు మందులు వేసుకోవడం వస్తుంది. ఇక్కడ ఏ వర్డ్కు ఏ అక్షరానికి లైన్ వేసాము? కు అనేది. అంటే నాయనమ్మకు మందులు వేసుకోవడం వస్తుంది. కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి. హృదయమునందు ప్రేమ ఉన్నది. అందున్నన్, అందున్నన్ ఎక్కడొస్తుంది? సప్తమి విభక్తుల్లో వస్తుంది. ఓ నాన్న ఎక్కడున్నావు? ఓ అనేది వచ్చింది. అంటే ఇక్కడ చివరిది చూడండి, సంబోధన ప్రథమ విభక్తి. ఓ, ఓరి, ఓయి, ఓసి అని ఎనిమిదవది చెప్పుకున్నాం కదా. ఓ నాన్న ఎక్కడ ఉన్నావు అంటే సంబోధన ప్రథమ విభక్తి. ఇవి విభక్తులు, ప్రత్యయాలు మరియు దాని ఉదాహరణలు.